నిజామాబాద్ జిల్లా పాత కలెక్టర్ గ్రౌండ్లో నిన్న జరిగిన మాదిగల మాదిగ ఉపకులాల సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న మందకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించడం జరిగింది. పద్మశ్రీ అవార్డు ప్రకటించిన విషయం తెలిసిన కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు ఎంతో సంబరాలు జరుపుకున్నారు. తన ముప్పై ఏళ్ల అలుపెరగని పోరాట విజయం అంటూ, ఇది మానవీయ కోణంలో తనకు దక్కిన గౌరవం అంటూ మందకృష్ణ గారు చాలా ఎమోషనల్ అయ్యారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని ఈ ఎంఆర్పిఎస్తో పాటు ఎన్నో అనేక సామాజిక కార్యక్రమాలకు నాంది పలికిన మందకృష్ణ గారు కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలిపారు. మానవీయ కోణంలో ఈ అత్యున్నత పురస్కారం తనకు దక్కడం చాలా ఆనందంగా ఉందంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన పత్రికా విలేకరులతో మాట్లాడారు.
సభ జరుగుతున్న ఈ సమయంలోనే కేంద్ర ప్రభుత్వం మాకు పద్మశ్రీ అవార్డు ప్రకటించిందనే వార్త తెలిసింది. అది నా ఒక్కడికే కాదు, మాదిగ జాతికి, ఒక మాదిగ జాతికే కాదు, ఒక మాదిగ జాతికే కాదు, మాదిగ ఉద్యమ శ్రేయోభిలాషులు అనబడుతున్న వాళ్ళు ఎక్కడున్నా, వారు ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళందరూ సంతోషించే వార్తగానే చూస్తారని చెప్పి నేను భావిస్తున్నా. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అనుకుంటున్నా. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం, దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు చొరవ తీసుకున్నాడేమో. అదే సమయంలో అమిత్ షా గారు, కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రులు చొరవ తీసుకున్నట్టుకున్నది. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు. అదే సమయంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం మాదిగల కోసం మొదలైనట్టుకున్న సమాజంలో ఎన్నో మానవీయ కోణాల్లో ఉద్యమం చేశాం. ఏ పార్టీ ఏ ప్రభుత్వం చేయని ఆలోచనలను మానవీయ కోణంలో ఆలోచన చేసి వాటికి పరిష్కారం కనుగొనేలా ఉద్యమాలు చేసి సమాజంలో ఉండబడే అన్ని వర్గాల పేదలకు కొన్ని పథకాలు అందించిన చరిత్ర ఎంఆర్పిఎస్కు ఉన్నది. దేశంలో ఏ సంఘం, ఏ కుల సంఘం సమాజం కోసం, సమాజంలో ఉండబడే పేద వర్గాల కోసం చేసిన సేవ కంటే ఎంఆర్పిఎస్ చేసిన సేవలు చాలా ఉన్నాయి మానవీయ కోణంలో. ఎంఆర్పిఎస్ రెండు వేల నాలుగులో గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లల ఉద్యమం నడపడం వల్ల ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. ప్రతి పేద కుటుంబం కులమైన మతం ఏదైనా ఇవాళ ఆరోగ్య భద్రత ప్రైవేటు ఆసుపత్రుల్లో పొందుతున్నది. కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని మాట్లాడడానికి నోరు లేని, వినడానికి సరిగ్గా చెవులు వినబడని నా వికలాంగుల సమాజం కోసం ఎంఆర్పిఎస్ ఉద్యమం చేసింది. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ కోసం, భర్తను కోల్పోయిన వాళ్ళ కోసం ఉద్యమాలు చేసింది. అదే సమయంలో పేద వర్గాలకు ఆకలి బాధలు ఉన్నాయని చెప్పి తెల్ల రేషన్ కార్డు బియ్యం కోసం ఉద్యమం చేసింది. సమాజంలో ఎన్నో సమస్యలు పోరాటం చేసింది. బహుశా మా పోరాటాలు సమాజానికి ఫలితాన్నిచ్చిన విషయాలు కేంద్ర ప్రభుత్వం గుర్తించినట్టున్నది. ఆ గుర్తింపునే ఇవాళ మాకు ఈ అవార్డు రావడానికి దారితీసిందని చెప్పి నేను భావిస్తున్నా. ఇది మాదిగలకే కాదు, ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అండదందించే ప్రతి ఒక్కరికి ఇది ఒక ఆనందకరమైన వార్తగా భావిస్తున్నాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను.
మోడీ గారికి మీ మోడీ గారికి మోడీ గారికి మేము ఏం చెప్పాలనుకుంటున్నాను?
ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, మా సోదరుడు కిషన్ రెడ్డి గారికి ఇది ఈ పద్మశ్రీ అవార్డు రావడానికి ఎవరెవరు చొరవ తీసుకున్నారో వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
అన్న అన్న అన్న
ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ. హలో.